స్వామి. 19లో మారినప్పుడు ప్రభుత్వం వచ్చినాక నేను నమ్మిలను మారితే ఏమి ఎందుకు మళ్ళీ మమ్మల్ని ఆ ఎమ్మెల్యే కూడా నా విషయంలో పక్కన పెట్టినాడు. నేను కరోనా టైంలో కూడా నేను 30-40 లక్షల రూపాయలు కరోనా టైంలో మానవత్వంతో ప్రజలకు నా వార్డులో కానీ, ప్రొద్దుటూరులో కానీ, మున్సిపాలిటీ వాళ్ళకి కానీ ఏమి బాగా సేవలు చేసిన మానవత్వంతో, నా దగ్గర డబ్బులు కూడా లేకపోయినా కూడా, ఎద్దుల పందెం కూడా రాజశేఖర రెడ్డి పుట్టినరోజుకు ఎద్దుల పందెం కూడా బ్రహ్మాండంగా జరిపిన, రైతు సంబరాలు జరిపినాను. ఇది విషయం. ఇంకా ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఏమీ డెవలప్ చేయలేవు. ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఆనాడు కొన్ని కారణాల వల్ల విడదీసిందో, అదే నేషనల్ పార్టీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలా, ప్రత్యేక హోదా రావాలా, ఈ ఇండస్ట్రీ రాష్ట్రంలో డెవలప్మెంట్ కావాలా, కార్మికులకు పని కావాలా, ఎన్ని పైన సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం షర్మిలమ్మ ముఖ్యమంత్రి కావాలా, అయినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ప్రత్యేక హోదా పైన రాహుల్ గాంధీ ప్రత్యేక అయిన వెంటనే 10 రోజుల్లోనే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకా ప్రాంతీయ పార్టీలు చేసే పరిస్థితి లేదు, ఈ రాష్ట్రంలో ఇంకా డెవలప్ అయ్యే పరిస్థితి లేదు. రెండు పార్టీలు అంతే, తెలుగుదేశం అంతే, వైసీపీ అంతే. చాలా కష్టకాలం ఉన్నాం. ఈ రోజు ఎవరైనా చెప్పమను, కడప జిల్లాలో కానీ, రాయలసీమలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత వ్యాపారస్తులు మేము సుఖంగా ఉండామని చేయి పెట్టి చెప్పమను, గుండె మీద చేయేసి. ఎవరి పరిస్థితి చూడు. మళ్ళీ ఈ రాష్ట్రంలో మేము అందుకయ్యే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే మేము వ్యాపారస్తులందుకు బాగున్నాం కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి మేము కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయినాం. కూడా ఆశించినాము, అప్లై చేసినాము విజయవాడలో. షర్మిలమ్మ కూడా మమ్మల్ని ఇంటర్వ్యూ చేసింది. ప్రొద్దుటూరులో ఆరు మంది అప్లై చేశారు. ఆమె మాతో మీ ఆరు మందిలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మీరు అందరు చేయాలని మాతో ప్రమాణ స్వీకారం చేయించుకునేది. దానికి మేము కట్టుబడి నేను ఒకటే చెప్పినాను ఆమె కూడా, అమ్మా, మాకు ఇచ్చిన ఒకటి నాకు, ఎవరికి ఇచ్చినా నేను పార్టీ ధర్మం ప్రకారం పడి నేను పార్టీకి పని చేస్తానని చెప్పినాను.